ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ శుభోదయం. అందరికీ నా నమస్కారాలు. సమకాలీన Andhra Pradesh చరిత్రలో ఒక సువర్ణాధ్యాయాన్ని లిఖించడానికి ఒక పక్క మన మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే కూటమి ప్రభుత్వం ఉవ్విళ్ళూరుతుంటే, Andhra రాష్ట్ర అభివృద్ధికై పరుగులు పెడుతుంటే, అజరామరమైన కృషి చేస్తుంటే, మరొక పక్క అనాలోచితమైన ఆరోపణలతో, అన్యాయమైన ఆరోపణలతో, ఒక రకంగా మతిలేని ఆరోపణలు, కేవలం ప్రభుత్వం మీద ఒక చౌకబారు విమర్శలు చేయాలా, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలనే ఒక తలంపుతో ఈరోజు మన ప్రతిపక్ష నేత YCP నాయకుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు కొన్ని ప్రెస్ మీట్లు పెడుతూ ఏదో ఒక రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలనే ఒక తలంపుతో ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నారు. దాంట్లో భాగంగా ఈ మధ్య కాలంలో ఒక 4 రోజుల కిందట ఆయన Press Meet పెట్టినప్పుడు డ్రగ్స్ సంబంధంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. మేము కొన్ని విషయాలు సూటిగా స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం ఈ Press Meet ద్వారా. తన 5 సంవత్సరాల పరిపాలనలో 2019 నుంచి 24 మధ్యలో తన 5 సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించిన వ్యక్తి ఎవరు? Jagan Reddy. నువ్వు కాదా? రాష్ట్రములో ఇల్లీగల్ మద్యాన్ని ఏరులే పారించావు, గంజాయి రకరకాల డ్రగ్స్ను కాలేజీలకు యూనివర్సిటీలకు సరఫరా చేయించింది నువ్వు కదా. కనీసం 10,000 కోట్ల రూపాయల డ్రగ్స్ విజయవాడ కావచ్చు, కాకినాడ కావచ్చు, రాజమండ్రి కావచ్చు, రకరకాల పట్టణాల్లో ఆ 5 సంవత్సరాల్లో పట్టుబడితే దాని మీద ఏమి యాక్షన్ తీసుకున్నావు? అసలు అంత భారీ ఎత్తున డ్రగ్స్ పట్టుబడ్డాయంటే ఏ రకంగా డ్రగ్స్ ఈ రాష్ట్రంలో ముందుకు పోతున్నాయో ఒకసారి అర్థం చేసుకోవాలా. డ్రగ్స్ని ఏ విధంగా మీరు పెంచి పోషిస్తున్నారో కూడా ఒకసారి మీరు రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. అట్లాగే ఏ రాష్ట్రంలో డ్రగ్స్ దొరికినా ఏ రాష్ట్రంలో డ్రగ్స్ దొరికినా దాని మూలాలన్నీ కూడా Andhra Pradesh కే చూపిస్తున్నాయంటే ఆ 5 సంవత్సరాల కాలంలో ఏ రీతిన మన రాష్ట్రంలోనే కాదు డ్రగ్స్ను వేరే రాష్ట్రాలకు కూడా సరఫరా చేయించి, వేరే దేశాలకు కూడా మీరు ఎక్స్పోర్ట్ చేయించి ఈ రాష్ట్రంలో ఒక డ్రగ్స్ సామ్రాజ్యాన్ని సృష్టించి ఈరోజు మీరు కథలు చెప్తున్నారంటే ఎవరైనా నమ్ముతారా Jagan Reddy? ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి. మొన్నటికి మొన్న YCP విద్యార్థి విభాగం విశాఖపట్నం అధ్యక్షుడు కొండారెడ్డి డ్రగ్స్ విషయంలో ఈగల్ టీముకు పట్టుబడితే ఆయన చెప్తున్నది ఏంటి? ఏదో చిన్నపిల్లవాడు, ఏదో తెలియ చేశాడు, అతనికి ఏమి సంబంధం లేదు, అతని ఇట్ట విషయాల్లో రాడు, కావాల్సిన ఈగల్ టీమే పట్టుకుందని మాట్లాడుతున్నాడు. నేను ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నా Jagan Reddy, ఎందుకు కొండారెడ్డి మీదే అంత కక్ష ఈగల్ టీంకి? ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళనే పట్టుకుంటారు కానీ ఈగల్ టీం నిరపరాధులను పట్టుకుంటారా? ఎందుకు కొండారెడ్డి అనే వ్యక్తి మీద ఎందుకు ఈ కక్ష ఈగల్ టీంకి? ఒక్కసారి ఆలోచించండి. అట్లాగే కొండారెడ్డి అనే వ్యక్తి ఈరోజు మీ విశాఖపట్నం విద్యార్థి విభాగం అధ్యక్షుడు, అంతకుముందు వేల కోట్ల రూపాయల మీ గంజాయి దందాలో, డ్రగ్స్ దందాలో అతనికి పార్ట్నర్షిప్ లేదా? కాలేజీల్లో కానీ యూనివర్సిటీల్లో కానీ కొన్ని వందల వేల మందిలో విద్యార్థులను పెట్టి వారి ద్వారా డ్రగ్స్ సరఫరా చేయించింది కొండారెడ్డి కదా. ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలా. కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలనే. ఇంకొక మాట, ఈ ఒక్క డ్రగ్స్ దందానే కాదు, పరకామణిలో 72,000 రూపాయలతో దొరికిన ఒక వ్యక్తిని ఏదో తెలియక చేశాడు, అదొక చిన్న విషయమని మాట్లాడుతున్నావు. నేను ఒకటే అడుగుతున్నా, 5,000 రూపాయలతో ఎవరైనా ఒక అధికారి ఏసీబీకి దొరికితే ఆయన్ని సస్పెండ్ చేస్తారు, ఆయన ఆస్తులన్నీ మొత్తం అటాచ్ చేస్తారు గవర్నమెంట్కి, రకరకాల శిక్షలు వేస్తారు. అట్లాంటిది 72,000 రూపాయలతో ఒక వ్యక్తి పరకామణిలో దొరికితే నువ్వు చిన్న విషయం అంటావు. డ్రగ్స్లో వేల కోట్ల రూపాయల డ్రగ్స్ దందాలో కొండారెడ్డి దొరికితే అదొక చిన్న విషయం అంటావు. మీ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న అనే వ్యక్తి కోట్ల రూపాయలు కాజేసి కల్తీ నెయ్యి వ్యవహారంలో పోలీసులు దొరికితే ఆ కొండారెడ్డి ఆ అప్పన్నతో మా వైవి సుబ్బారెడ్డికి ఏం సంబంధం లేదు, ఆయన విపిఆర్ మనిషి అంటావు. ఇన్ని అబద్ధాలు చెప్పడానికి నీకు మనసలా వచ్చిందో Jagan Reddy నాకైతే అర్థం కావాల. పొద్దున లేస్తే నీ బ్రతుకు అబద్ధాల బతుకు, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే, మాట్లాడేవన్నీ మోసాలే. పూర్తిగా 5 సంవత్సరాలు నీ పరిపాలనలో భ్రష్టు పట్టించావు ఈ రాష్ట్రాన్ని. డ్రగ్స్ దందా అయితే ఏమి, కల్తీ నెయ్యి వ్యవహారం అయితే ఏమి, వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశావు. దేవుణ్ణి కనీసం హిందువుల మనోభావాలతో ఏ రకంగా అయితే ఏ ఏ ఏ మనోభావాలు అయితే ముడిపడి ఉన్నాయో మా శ్రీ వెంకటేశ్వర స్వామితో, ఆ హిందువుల మనోభావాలు కూడా దారుణంగా దెబ్బతీశావు. ఇలా చూస్తూ పోతే ఎన్నో రకాల విధ్వంసాలు నీ గవర్నమెంట్లో జరిగాయి. అవన్నీ కూడా లెక్కకు మించి ఈరోజు అవన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక సువర్ణ పరిపాలన చేస్తూ ఉంటే, ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం ఆయన పరుగులెడుతూ ఉంటే, కూటమి ప్రభుత్వం అత్యంత గొప్పగా, అత్యంత వైభవంగా ఈరోజు పరిపాలన సాగిస్తుంటే, అలాంటి ఒక గవర్నమెంట్ని, అలాంటి పరిపాలనను తప్పుపడుతూ మావన్నీ చిన్న విషయాలు, మా నాయకులంతా చాలా మంచివాళ్ళు అని నువ్వు రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు చేయడం ఏమాత్రం కరెక్టు? ఒక్కసారి ఆలోచించుకో జగన్. ఆత్మవంచన పనికిరాదు. ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో, నీకే అర్థమవుతుంది. ఈ రాష్ట్రములో నువ్వు సాగించిన విధ్వంస పాలన ఈ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఇంకొక్కసారి నీకు అధికారాన్ని కట్టబెట్టే ప్రశ్నే లేదని కూడా ఈ సందర్భంగా నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. ఏ రోజు నువ్వు చేసిన విధ్వంసాలు, నువ్వు తెచ్చిన సెక్షన్ 30 యాక్టు, నువ్వు పెట్టిన ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్, నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో నువ్వు కొట్టేసిన భూములు, నువ్వు రకరకాలుగా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలన్నీ ఒక్కటి కాదు, ఇసుక కుంభకోణం అయితేనేమి, మద్యమ కుంభకోణం అయితేమి, రకరకాల కుంభకోణాల్లో లక్షల కోట్లు సంపాదించిన నువ్వు, నీ సామంతరాజుల్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ క్షమించరు. ఇంత దారుణంగా నువ్వు పరిపాలించావు కాబట్టే ప్రజలు నీ నెత్తి మీద కొట్టారు. నీకు 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. ఆ 11 సీట్లు కూడా ఎక్కడో ఒక దగ్గర మా వాళ్ళకు కొన్ని ఇబ్బందులుండో సరిగా ఎలక్షన్ చేసుకోలేక గెలిచారు. కానీ ఆ 11 సీట్లు కూడా నీకు వచ్చే ప్రశ్న లేదు జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి పులివెందుల్లో కూడా నువ్వే ఓడిపోయే పరిస్థితి ఉండేది. కేవలం మా వారు కొంత సరిగా లేరు కాబట్టి ఆ 11 సీట్లు నువ్వు గెలిచావు. ఇంకొక్కసారి ఆ 11 సీట్లు కూడా రావేమోనేంతగా నువ్వు ఈరోజు Press Meet పెట్టి మాట్లాడుతున్నావు. ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటల్లో ఎక్కడైనా విచక్షణ జ్ఞానం ఉందా? నువ్వు చెప్పే మాటకు ఎక్కడైనా న్యాయం ఉందా? ఈ ప్రజలకు ధర్మము న్యాయం అని అనిపిస్తోందా? ఏ విషయాన్ని, ఎంత పెద్ద విషయాన్ని జరిగినా, ఎంత పెద్ద అవినీతి జరిగినా, ఎంత పెద్ద విధ్వంసం జరిగినా అవన్నీ చిన్న విషయాలే, మా వాళ్ళకి ఏమి తెలియదు, కావాల్సికల్లా మా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని కేవలం నువ్వు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం తప్పితే ఏ రోజైనా ఆత్మావలోకనం చేసుకొని, ఆత్మ పరిశీలన చేసుకొని మేము ఏమేం తప్పులు చేశాం, ఎక్కడెక్కడ మేము ప్రజలకు అన్యాయం చేశాం, ఎక్కడ తప్పులు చేస్తే మాకు ఈ శిక్ష వేశారు, ఇవన్నీ ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని నువ్వు ముందుకు వెళ్తే తప్పితే వచ్చే ఎలక్షన్స్ 2029 ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో నీకు 11 సీట్లు కూడా వచ్చే ప్రశ్నే లేదని ఈ సందర్భంగా ఘంటాపదంగా మేము చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి, ఒక్కసారి గుర్తుంచుకో, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా నిరంకుశత్వంలో ఉన్నామా అనే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. ప్రజాస్వామ్యంలో ఉన్న వ్యక్తి ఏ చిన్న తప్పు తిరిగినా ఎవరిని కూడా ఖచ్చితంగా శిక్షించాలా. ప్రజాస్వామ్యంలో ఉంటే ఏ ఏ విధ్వంసం జరిగినా, ఏ సిస్టాన్ని మనం బ్రేక్ చేసినా అవన్నీ కూడా బాగుపరచాలా. అలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవస్థలన్నీ బాగు చేసుకుంటూ మీకు ఒక్కటి చెప్పాలనుకుంటున్నా, ఈ 1.5 సంవత్సరంగా ఏ వ్యవస్థలనైతే భ్రష్టు పట్టించారో జగన్మోహన్ రెడ్డి, ఆ వ్యవస్థల్ని బాగు చేయడానికి ఈ 1.5 సంవత్సరం కూడా టైం సరిపోయింది. ఇంకా కూడా కొంత టైం పట్టేటట్టుంది. మొత్తం వ్యవస్థల్ని నాశనం చేయడంలో జగన్మోహన్ రెడ్డి వారి తండ్రి రాజశేఖర్ Reddy ఈ వైఎస్ కుటుంబమే దిట్టలిల్లు. వైఎస్ రాజశేఖర్తో మొదలైన ఈ వ్యవస్థల విధ్వంసం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పీక్స్కి చేరింది, అత్యున్నతమైన స్థాయికి చేరింది. అవినీతి అయితేనేమి, వ్యవస్థల విధ్వంసం అయితేనేమి, మారణకాండలు అయితేనేమి, ఆఖరికి ఇదే గంజాయి బ్యాచ్ పెట్టి, ఇదే డ్రగ్స్ బ్యాచ్లను పెట్టి మా ప్రియమైన నేత, ఈ రాష్ట్ర ప్రజలకు ప్రియమైన నేత నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా అంగళ్ళలో దాడికి పురికొల్పింది ఈ వ్యవస్థ, ఈ డ్రగ్స్ బ్యాచ్ని పెట్టే కాదా జగన్మోహన్ రెడ్డిని ఒకసారి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కేవలం ఆ రోజు అంగళ్ళలో కానీ పుంగనూరులో కానీ ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద దాడికి చేయించిన వ్యక్తులంతా కూడా ఈ డ్రగ్స్ సంబంధం ఉన్న వ్యక్తులే. ఈ గంజాయి బ్యాచ్లను కూడా మరొక్కసారి పునరుద్ఘాటిస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో యువత బాగుపడాలన్నా, యువతకు మంచి జరగాలన్నా ఈరోజు పిల్లలే రేపటి భావి పౌరులు. అలాంటి ఒక పరిస్థితుల్లో ఈ పిల్లలను నాశనం చేసి, ఈ పిల్లలకు డ్రగ్స్ సరఫరా చేసి, ఈ పిల్లలను పెడదోవ పట్టించి, ఈ రాష్ట్రంలో యువతను దారుణమైన పరిస్థితుల్లో ఉంచి నువ్వు ఏమి సాధించదలుచుకున్నావు జగన్ రెడ్డిని ఒక్కసారి మేము ప్రశ్నిస్తున్నాం. యువత బాగుంటేనే మనకు ఉద్యోగాలు వస్తాయి, యువత బాగుంటేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, యువత బాగుంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రంలో 54% ఉన్న యువత ఈరోజు ఏ అద్భుతాలు చేయాలన్నా, ఈ రాష్ట్రం ఎంతగా బాగుపడాలన్నా యువతే కారణం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ రంగం వైపు యువతను మళ్లిస్తూ ఉంటే మీరేమో డ్రగ్స్ వైపు మళ్లిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు యువతను అభివృద్ధి వైపు మళ్లిస్తుంటే మీరేమో డ్రగ్స్ వైపు మళ్లిస్తున్నారు. ఈ రకమైన అరాచక పరిపాలన, ఈ రకమైన అరాచక తత్వాన్ని మీరు అరికట్టాలా? ఈ రకమైన అరాచక మాటల్ని మీరు ఇంతటితో ముగించాలని కూడా మరొక్కసారి తెలియజేస్తూ, ఒకవేళ ఇదే అరాచకమైన మాటలు, ఇదే అసత్య ఆరోపణలు, ఇదే నిరాధార ఆరోపణలు మీరు మళ్ళీ మళ్ళీ మాట్లాడితే మీకు ఇచ్చిన 11 సీట్లు కూడా ఈసారి 2029 ఎలక్షన్లో ఇచ్చే పరిస్థితి ఉండదని కూడా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ, ఈ రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు గారి ఔన్నత్యాన్ని, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని మరొక్కసారి గమనించండి. ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మనము ఎన్ని చర్యలు కావాలో అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఈగల్ టీమ్స్తో పాటు మన లా అండ్ ఆర్డర్ పోలీసు కూడా దీని మీద నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉంది. మన హోమ్ మినిస్టర్ అనిత గారు, అట్లాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లే మన యువనేత నారా లోకేష్ గారు కూడా దీని మీద పూర్తిగా దృష్టి కేంద్రీకరించి రాష్ట్రంలో డ్రగ్స్ను పూర్తిగా సమూలంగా ప్రక్షాళన చేయడానికి నడుం బిగించారని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి రాష్ట్రపతి తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి నీ నోటిని అదుపులో పెట్టుకో. ఇంకొక్కసారి నువ్వు ఈ విషయాలు ఏం మాట్లాడినా కూడా ఎక్కడైనా బహిరంగ చర్చకు సిద్ధమా అని నిన్ను మళ్ళా మేము ప్రశ్నిస్తున్నాం. ఏ రోజైనా బహిరంగ సిద్ధకు మేము సిద్ధం. నువ్వు ఏ ప్లేస్ అయినా చెప్పు, ఏ ఊరైనా చెప్పు, మేము వస్తాం. నువ్వు చేసిన అరాచకాలకు ఎక్కడైనా మేము సమాధానం ఇచ్చడానికి రెడీగా ఉన్నామని మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై Telugu Desam.